ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
అభివృద్ధి చూసి ఓర్వలేకనే బురద జల్లే ప్రయత్నాలు. 100 రోజుల్లో శక్తికి మించి అభివృద్ధి చేశాం. కళ్ళున్నా కళ్ళలో చూడలేని కబోదులు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఘాటు విమర్శ. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లోనే ఎవరు ఊహించని విధంగా మడకశిర నియోజకవర్గాన్ని తాను శక్తికి మించి అభివృద్ధిని చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్తుంటే దాన్ని చూసి ఓర్వలేకనే వైఎస్ఆర్సీపీ నాయకులు సాక్షి దినపత్రిక యాజమాన్యం తనపై బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారని, వారికి కళ్ళున్నా తాము చేస్తున్న అభివృద్ధిని వారు కళ్ళలో చూడలేకపోతున్న కబోదులని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సాక్షి దినపత్రికపై మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు విరుచుకుపడ్డారు. మండల పరిధిలోని ముత్తుకూరు గ్రామంలో మంగళవారం కూటమి ప్రభుత్వం నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లోనే 4,000 రూపాయల పెన్షన్ పెంచి మెగా డిఎస్సి ప్రకటన, పేదలకు ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు, త్రాగునీటి సమస్య పరిష్కారానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి త్రాగునీటి పథకం ఏర్పాటు తదితర ఎన్నో ప్రయోజనకర కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం మడకశిర నియోజకవర్గంలో రత్నగిరి రిజర్వాయర్లు, వక్క మార్కెట్ మంజూరు, మడకశిర పారిశ్రామికను హబ్గా ఏర్పాటుకు నాంది పలకడం జరిగిందన్నారు. సంపద సృష్టించి రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపిస్తున్న గొప్ప వ్యక్తి మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. అదేవిధంగా గ్రామంలో నెలకొన్న మౌలిక సదుపాయాలు కల్పించి అందరినీ ఆదుకుంటానని ఆయన గ్రామస్తులకి హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే ముత్తుకూరు పంచాయతీ మహిళా సంఘాలకి మంజూరైన దాదాపు 5 కోట్ల రూపాయల చెక్కును ఆయన చేతుల మీదుగా మహిళలకి పంపిణీ చేశారు. అదేవిధంగా గుడిబండ సమీపంలో ఉన్న గురుకుల పాఠశాలకి గతంలో అంతరార్థంగా నిలిచిపోయిన పాఠశాల భవనాల నిర్మాణానికి దాదాపు 24 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు.
ఈ సందర్భంగా ముత్తుకూరు గ్రామంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తిలు అనంతరం వెలుగు ఆధ్వర్యంలో మహిళా సంఘాలకి మంజూరైన 5 కోట్ల రూపాయల చెక్కును ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, గుడిబండ ఇన్ఛార్జ్ తహసీల్దార్ రాంభూపాల్ రెడ్డి, రాష్ట్ర వక్కలిగల సాధికార సమితి అధ్యక్షులు పాండురంగప్ప, వెలుగు ఏసీ నాగరాజు, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మంజునాథ్, జిల్లా వీరశైవ సంఘం అధ్యక్షులు దుర్గేష్, మండల కన్వీనర్ మద్దన కుంటప్ప, ఉపాధి హామీ ఏపీఓ భార్గవి, వెలుగు ఏపీఎం ముత్యాలప్ప, గుడిబండ సిసి శ్రీధర్, మండలంలోని మహిళా సంఘ సభ్యులు, మహిళా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పిఎన్ పాళ్యం మీదుగా తాండా వరకు తార్ రోడ్ను ప్రతిపాదించినారు ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు కలిసి. దీనికి కూడా పెద్దగా చప్పట్లు కొడితేనే నేను దాన్ని ఎంటబడి ఫాలో అప్ చేసింది. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేయండి. మరి ఎం వడ్రాటి గ్రామానికి వచ్చి ఎలక్షన్ రోజు వాళ్ళు అలిగింటే మీరు ఓట్లేయండి, దానికి కల్వర్ట్ చేస్తామన్నారు. దానికి కూడా ప్రతిపాదనలు పెట్టారు ఎమ్మెల్యే గారు. మరి ఆ కల్వర్టు ప్రతిపాదించినందుకు చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయేందుకు కోరుతున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, మన మిత్రులందరూ మాట్లాడినట్టుగా ఈ నియోజకవర్గంలోనే వెనకబడిన పంచాయతీ అంటే ముత్తుకూరు పంచాయతీ. దీన్ని అభివృద్ధికి మనం చాలా చేయాల్సిన అవసరం ఉంది. నాకు అనిపించేది, చాలా మంది మిత్రులు కూడా నాకు సలహా ఇచ్చినారు. మరి మీ అభిప్రాయం తెలుసుకోవాలి, ఆ విషయం గురించి మీ అభిప్రాయం తెలియజేయండి. ముత్తుకూరు పంచాయతీని రెండు పంచాయతీలుగా విడగొడితే ఈ పంచాయతీ అభివృద్ధి చెందుతుందా? అవసరమా లేదా? ఇట్లాగే ఉన్నా మద్దనకుంట, కురుబరాళ్ళి, పిఎన్ పాళ్యం, వడ్రాటి, తాండా, ఆ నాలుగు విలేజ్లు ఒక పంచాయతీ, ఈ నాలుగు విలేజ్లు ఒక పంచాయతీ చేస్తే మీకు సమ్మతమా? ఏమన్నామా? మీరందరూ ఒప్పుకుంటే, చాలా రోజులు అడుగుతున్నారు, గ్రామ పంచాయతీ తీర్మానాన్ని తెచ్చిస్తే ముత్తుకూరు చాలా పెద్ద పంచాయతీ, అభివృద్ధి కార్యక్రమాలు పంచాయతీకి నేను వస్తాయి. మీ గ్రామాలు ఎక్కువ, జనాభా ఎక్కువ, పంచాయతీ లెక్కన యూనిట్లు వస్తే మీకు అన్యాయం జరుగుతుంది. మిత్రుడు ప్రకాష్, సోదరుడు లక్ష్మీ సార్ ఇద్దరు ఎప్పుడు నాతో కొట్లాట నా మీద, మదనగుంట మీద. నాగేపల్లికి ఒకటే, ముత్తుకూరికి ఒకటేనా అని, ఎస్రాపురికి ఒకటే, ముత్తుకూరుకి ఒకటేనా అని. ఇది నిజమే, పెద్ద పంచాయతీ, చాలా గ్రామాలు ఉన్నాయి, వెనకబడి ఉంది. సో ఈ గ్రామ పంచాయతీని రెండుగా విడగొడితే తప్పకుండా అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. మీరందరూ అంగీకరిస్తే, ఆమోదిస్తే, మరి మీ గ్రామ పంచాయతీ తీర్మానాన్ని తీసుకొస్తే ఎమ్మెల్యే గారి ద్వారా, ఎమ్మెల్సీ గారి ద్వారా ప్రతిపాదనను ముందుకు తీసుకువెళ్తారని కూడా తెలియజేస్తూ, మరి ఈ దసరా, ఈ దీపావళి నుంచి మీకు అందరికీ 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నారు. దానికోసం చప్పట్లు కొట్టండి. అంటే సంక్రాంతి వెనక ముంద ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించబోతున్నారు. ఇంక నిదానం నిదానం. మా ఊరికి బస్సు రాకుండా ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రయోజనం ఏముంది అని అడుగుతున్నారు, అవునా కదా? ఎమ్మెల్యే గారు వినాలి. మా వాళ్ళు ఏమంటున్నారంటే ఉచిత బస్సు ప్రయాణం మేము కల్పిస్తున్నారు, కాకపోతే మా ఊరికి బస్సు రాదని అంటున్నారు. కాబట్టి ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మా గ్రామాలకు ఆర్టీసీ బస్సు తిప్పాలని చెప్పేసి మీ అందరి తరఫున నేను ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. ఇప్పుడు చెప్పండి.
అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సంతోషంగా, ఆనందంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పాలనని స్వాగతిస్తూ, అభినందిస్తూ జరుపుతున్నటువంటి కార్యక్రమం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నటువంటి సందర్భం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మెగా డిఎస్సిని ప్రకటించడం, తర్వాత అవ్వాతాతలకి, వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ పెంచుతామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం 1వ తారీఖు ముందు 3 నెలలవి కలిపి 1000 1000 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పటికీ అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల మీద అవగాహన లేక, ఆర్థిక క్రమశిక్షణ లేక ఖజానాను ఖాళీ చేసి 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెడితే, అలాంటి తరుణంలో కూడా కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం 7,000 రూపాయలు పెన్షన్, వికలాంగులకి 15,000, 6,000 రూపాయలు పెన్షన్ 1వ తారీఖు ఇచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇలా ఏదైతే ప్రజలకు అవసరమో అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నటువంటి తరుణంలో ఆయన కార్యదక్షతను చూసి, ఆయన పరిపాలన చూసి ప్రజలు స్వాగతం పలుకుతా ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ ఈ 100 రోజుల పాలనని అభినందిస్తూ వీడియోలు పోస్ట్ చేస్తున్నటువంటి సందర్భం. మొన్న వరదలు వచ్చినప్పుడు విజయవాడలో వరదలు చూశారు కదా టీవీల్లో, చూసారమ్మా?
వరదలు వచ్చినప్పుడు 10 రోజులు ఆయన ఇంటికి వెళ్లకుండా కలెక్టర్ కార్యాలయంలోనే పడుకొని ప్రతి వాడ వరద వచ్చిన ప్రతి ఏరియాని ఆయన పర్యటించి నడుము లోతు నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళి అంతకంటే లోతున్న నీళ్ళల్లో జేసీబీ ఎక్కి ఈ వయసులో 14 గంటలు జేసీబీ దిగకుండా విజయవాడ మొత్తం పర్యటించి ఎవ్వరూ ఆకలి చావులు చావకుండా ప్రతి ఇంటికి అన్నము అన్ని సప్లై చేసేటువంటి వ్యక్తి నారా చంద్ర. సాయంత్రం వరకు ఉంటా, ఓకేనా? అందరూ చేస్తారు కదా తల్లి. 8 గ్రామాల్లో సీసీ రోడ్లకు ఇప్పటికీ 41 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఇంత పెద్ద పంచాయతీ అని నాకు అవగాహన లేకపోయింది. ఖచ్చితంగా ఇంకా ఎక్కువ డబ్బులు కూడా మంజూరు చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ నేను ఇవన్నీ చేస్తా. వచ్చే ఎన్నికల్లో ఎవరు వైపు చూస్తారు తల్లి? గతంలో అంతా అటువైపు ఉన్నారు, అభివృద్ధి కాలే. ఈ 5 సంవత్సరాలు ఈ పంచాయతీని పెద్ద పంచాయతీ, దాదాపు 5,000 ఓట్లు ఉన్నటువంటి పంచాయతీ. ఈ పంచాయతీని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం, చేసుకుందాం. వాటర్ ట్యాంక్ కూడా అన్న అడగడం జరిగింది. మీ అందరి తరఫున ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. మినరల్ వాటర్ ప్లాంట్ ని ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తామని కూడా ఇప్పుడే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. మౌలిక వసతులు మీ పంచాయతీకి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, గురుకుల పాఠశాల గుడిబండ దగ్గర రోడ్డు మీద ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, చూసినారు తల్లి? చూసినారా? చెరువుగడ్డ దగ్గర చూసారా అందరూ? ఎందుకు అట్లే ఉంది అది? ఎప్పటి నుంచి ఉంది అది? తల్లి చెప్తాను, గత ప్రభుత్వంలో దాన్ని పట్టించుకోలే. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానే ఆ బిల్డింగ్ పూర్తి చేయడానికి 24 కోట్ల రూపాయల నిధులు నిన్నటి రోజే మంజూరు చేయడం జరిగింది.
మీడియా కథనానికి స్పందించిన మడకశిర శాసనసభ్యులు ఎమ్మెస్ రాజు బాత్రూంలో ఉన్న నిరుపేద కుటుంబానికి 20,000 రూపాయల తక్షణ సహాయం. నిరుపేద కుటుంబానికి గృహ నిర్మాణం చేపట్టేదాకా అద్దె ఇంట్లో ఉండమని, అద్దె నేనే చెల్లిస్తానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే. కలెక్టర్తో చరవాణిలో మాట్లాడి వెంటనే ఆ నిరుపేద కుటుంబానికి ఇల్లు మంజూరు చేపించిన ఎమ్మెల్యే. మడకశిర మండలం హెచ్ఆర్పాలెం గ్రామంలోని ఓ నిరుపేద కుటుంబం గత 7 సంవత్సరాలుగా బాత్రూంలో ఒక చిన్న గదిలో నివాసం ఉంటున్నారు. గత ప్రభుత్వంలో గడప గడప కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేకి గృహాన్ని మంజూరు చేయమని మొరపెట్టుకున్నప్పుడు చేస్తానని చెప్పి మోసం చేశారని ప్రస్తుతం ఎమ్మెల్యే ఎంఎస్ రాజుతో వారి బాధను వివరించారు. విషయం తెలిసిన ఎమ్మెల్యే వెంటనే 20,000 రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు. కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి కొత్త ఇల్లు మంజూరు చేపించారు.
కట్టించేంత వరకు నీకు రెంట్ హౌస్ కి రెంట్ నేనే పే చేస్తా.
అప్పటిదాకా అద్దె ఇంట్లో ఉండమని, అద్దె కూడా నేనే చెల్లిస్తానని ఎమ్మెల్యే భరోసానిచ్చారు.
మంచి ఇల్లు చూపించండి, రెంట్ నేనే పే చేస్తాను. ఇది తీసుకొని ఓకేనా? బాగా చదువుకోరా రేయ్. ఏం చదువుతావు?
మాట్లాడరా.
ఏం చదువుతున్నావు? బాయ్ అమ్మా.